మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి జైలు పర్యటన, అలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి వాళ్ళని పరామర్శించడం ప్రోగ్రాం ఉంది. ఆల్రెడీ మనం కొన్ని పర్మిషన్స్ అన్ని ఇవ్వడం జరిగింది. రేపు 10 ఓ క్లాక్ నుంచి 2 ఓ క్లాక్ జగన్మోహన్ రెడ్డి గారు రావడం హెలికాప్టర్లో, తర్వాత ఈ కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి. వాళ్ళకి మనము అడిగాం, ఎటువంటి కార్యక్రమాలు చేస్తారంటే వాళ్ళు హెలిప్యాడ్, జైలు, డైరెక్ట్గా ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్తాం, ఎటువంటి రోడ్ షో కానివ్వండి, పబ్లిక్ ని మొబిలైజ్ చేయలేదని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా Z+ కేటగిరీలో ఉన్నారు కాబట్టి మనం బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. స్పెషల్ పార్టీలు, రోప్ పార్టీలు, అలాగే డ్రోన్స్ కానివ్వండి, స్టాటిక్ కెమెరాస్, ఇవన్నీ కూడా మనము డిప్లాయ్ చేయడం జరిగింది. ఎటువంటి ర్యాలీస్ కానివ్వండి, టూ వీలర్ ర్యాలీలు కానివ్వండి, కార్ ర్యాలీలు కానీ చేయడానికి లేదు. అది పర్మిషన్ కూడా ఇవ్వలేదు, వాళ్ళు రిక్వెస్ట్ చేయలేదు మనకు. అందుకని ఎవరు కూడా ఇటువంటి ర్యాలీస్ చేయడం కానివ్వండి, గుంపులు గుంపులుగా గుమికూడడం కానివ్వండి, అలాగే ఎటువంటి షోలకి పర్మిషన్ లేదు కాబట్టి ఎవరు కూడా ఇటువంటి
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.